చట్టాన్ని నేనే చేశాను, ఆ చట్టాన్ని పోనీ కొట్టేద్దాము అంటే అది కొట్టేయాలి అంటే రాసిన వాడు చావాలి. వాళ్ళంతా నాకు కావాలి అంటే నేను రాసిన చట్టం రద్దు కావాలి. అలా రద్దు కావాలి అంటే నేనే చావాలి. యేసేమన్నాడు తెలుసా? నాన్న, మీరు చనిపోతారా? మీరు చనిపోతారా? మాకు జన్మనిచ్చిన తండ్రి మీరు, మరణ శాసనం రాసిన మీరు చావాలా? నేనుంటుండగా అది జరగనివ్వను, చావనివ్వను. మరణ శాసనం రాసినది ఎవరిక్కడ? యెహోవా కదా రాశాడు. అంటే రూల్ ప్రకారంగా యెహోవా చావాలిగా. ఓకే, మరి దీన్ని నేను ఎలా సాధించాలనుకుంటున్నానో తెలుసా నాన్న? ఎలా నాయన, ఎలా రా? నా కళ్ళ ముందు ఎలా నాయన నిన్ను చంపుకోవటం? నా కళ్ళ ముందు ఎలా నా నా జన్మనిచ్చిన మిమ్మల్ని నేను చంపుకోవటం? నా మీరు చావనివ్వను మిమ్మల్ని. మీ నిమిత్తం నేను, నా తమ్ముళ్ళ నిమిత్తం నేను వెళ్ళి చచ్చిపోతాను నేను. అది యేసు తీసుకున్న నిర్ణయం మన కోసం.
యేసు ముందు సిద్ధపడ్డాడా? తండ్రి ముందు పంప వెళ్ళమన్నాడా? యేసు సిద్ధం కాలేదు, నాన్న నేను వెళ్తాను అనలేదు. తండ్రి తన మొదటి కొడుకుని మీకోసం వదిలేసుకోవాలనుకున్నాడు.